నమస్తే వెల్కమ్ టు ఎన్ఎస్టీవీ న్యూస్ ముందుగా ముఖ్యాంశాలు ఏలేశ్వరం పట్టణంలో వైద్యులు సఖిరెడ్డి విజయబాబు ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణపై అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా విజయబాబు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణకు విద్యార్థి దశ నుండి ప్రారంభం కావాలని ఆయన అన్నారు అంతేకాకుండా సభ్యులంతా ఒక కమిటీగా ఏర్పడి పట్టణ పురవీధుల గుండా పర్యావరణ పరిరక్షణపై ర్యాలీలు నిర్వహించాలన్నారు ఈ కార్యక్రమంలో తిరగటి సత్యనారాయణ అనసూయ నాగేశ్వరరావు గోళ నాగేశ్వరరావు వేల్పుల సూరిబాబు అలమండ మధు కోటా శ్రీనివాస చక్రవర్తి తదితరులు పాల్గొన్నారు ये देखो नेक्स्ट मीटिंग चलता हूं बैठूंगा और इधर अंदर होते चलो ये सलाह इसलिए बोलू मैं अगली मिच मीटिंग की ఎంత మంది ప్రకట మంది రాజాయని లాగా చేస్తే బాగుందని అనుgeqslant थैंक यू మంచి కూడా తన వంత తన mari తన కుటుంబం మార్చుకొని తన ద్వారా సమాజానికి ందులో ముఖ్యంగా ఏంటంటే పర్యావరణాన్ని ఎవరు పాటు చేయడం లేదు మనకే పాటు చేస్తాం మంచి సాక్షిగా మనకే పాటు చేస్తాం ఆ పాటు చేసి మనమంతా ఈ రోజు నుంచి ఈ మీటింగ్ పెట్టుకోవడానికి కారణం ఏంటి పర్యావరణ పరిరక్షణ చేద్దాం అందులో మన పాత్ర ఏంటి మనం చేయాల్సిన కార్యండి వాటిలతో మంచులతో అది ఎక్కడ పడితే అక్కడ పడేయండి అది ఏ వాటర్ ద్వారా వెళ్ళి అలాగే కలుసుకోవడం ఈ విధంగా ఒక్క మనిషి ద్వారా ప్రపంచం అంతా ఫిల్టే వాళ్ళు చెప్పారు కదా ఆస్ట్రేలియా నుంచి మనం అది కరెక్టే వాళ్ళకి ఎప్పుడు బై భర్త కన్వర్ట్ చేస్తారు మనకి అది అలవాటు లేదు అసలు అలవాటు లేదు అది పాడేడు ఏదో చేయడు ఈ కార్యక్రమం నా వంతు ఆలోచన ఏంటంటే డాక్టర్ విజయబాబు గారికి వచ్చిన ఆలోచన సేమ్ టైం నాకు వచ్చింది నా లైఫ్ ద్వారా సమాజంలో పిల్లలకి మన ఏలలో పబ్లిక్ స్కూల్స్ ఒక కార్యక్రమం ఏదో పెట్టుకోవడం పిల్లలని అవేర్నెస్ భాగస్వామ్యం చేసి పిల్లలకి అలవాటు చేయాలి ఫస్ట్ మనం మారాలి తర్వాత పిల్లలకి అలవాటు చేస్తే సార్గా చెప్పినట్టు ఒకసారి కాదు రెండుసారి కాదు మూడు ఫస్ట్ నా నాలుగోసారి ఇచ్చినటువంటి డాక్టర్ గారికి ముఖ్యంగా ఈ వేదికని ఏర్పాటు చేయడానికి డాక్టర్ గారికి వచ్చిన ఆలోచన కానీ ఈ ఉత్సాహంగా అందరూ ఎవరైతే వచ్చారో అందరికీ కూడా నేను నా శిరస్సు వచ్చి పాతామని ఎందుకంటే నగర పంచాయతీ అయింది మనం నగర పంచాయతీ పేరు మారింది కానీ ఊళ్ళో ఏమైనా మారిందా పెరిగి ట్యాక్సులు పెరిగింది ఏంటంటే మీరు మరి మీకు అన్ని సౌకర్యాలు పొందుపరుస్తామని చెప్పి ట్యాక్స్ వసూలు చేస్తున్నారు తప్ప జరిగేది అంటే నాకు కొంచెం ఒక రెండు నిమిషాలు థ్యాంక్ యూ నేను ఎందుకంటే గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో నేను పనిచేసాం కాబట్టి గాలి తర్వాత మన పంచపూతాలు అత్యంత ఇంపార్టెంట్ అయిన వనరు ఏంటంటే నీరు ఈ నీరునివేళ మనం ఎంత చిన్న చూపు చూస్తామంటే అది నీరు లేని వాళ్ళకి తెలుస్తుంది ఎందుకంటే నా పొజిషన్ తెలంగాణలో ఫస్ట్ టైం తెలంగాణలో ఒక పొలంలోకి వెళ్ళిపోయి అక్కడిద వ్యవసాయం పోతుంటే అక్కడికి వెళ్ళిపోయి ఆడాలందరూ ఒక్కొక్క బింది నీళ్ళు తెచ్చుకొని రోజంతా తాగి మళ్ళీ ఎప్పుడో కోరికల ప్రైమేరీగా మంగళ పరిపాలన శుభ్రదేశాలి అనే అవగాహన ఉంటే ఎవరు

Namoti o mongalo nanginana.